ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం. ఈ విశ్వావసు నామ సంవత్సరంలో జ్యేష్ఠ ఆషాఢ మాసాల్లో వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది? వృషభానికి అధిపతి అయినటువంటి శుక్రుడు వ్యయమందు ఉన్నాడు. ఇక్కడ మనం గోచారం తీసుకున్నప్పుడు ఎవరింటి తాలూకు యజమాని ఉన్నాడో ఆ ఇంటి యజమాని ఏ విధంగా ఉంది, ఇంటి యజమాని మన కరెక్ట్గా ఉంటే ఇల్లంతా బాగుంటుంది. ఇంటి యజమానికే వ్యయ స్థానంలో ఉన్నాడు, వ్యయాధిపతి అయినటువంటి వాడు తృతీయాధిపత్యంలో ఉన్నాడు, అందులో నీచపడిపోయాడు. వృషభానికి మొన్నటి వరకు చెప్పాం తిరుగులేదు, ఎదురు లేదు, బెదురు లేదు అని. కానీ ఏదో ఒక వెలితి వెంటాడుతూ ఉంది, ఏదో ఒక రకమైనటువంటి బాధ తనని పీడిస్తూనే ఉంది. అందుచేత వీళ్ళు తాలూకది వృషభ రాశి వారు ఎప్పుడు కూడా దూసుకుపోవడం అలవాటు, మంచైనా చెడ్డైన ఆలోచన ఉండదు. మనం అనుకున్నాము, అనుకున్న పనులు చేసుకుంటూ పోవాలి అన్నటువంటి దృఢ సంకల్పంతో ఉన్నటువంటి వాళ్ళు ఎవరున్నారంటే వృషభ రాశి. వృషభ రాశికి వారు చెప్తారు చాలామంది, వృషభ లగ్న జాతకులకు కానీ వృషభ రాశికి వారు కానీ తిరుగులేదు అంటారు. శాస్త్ర సమ్మతంగా పూర్వం నుంచి వచ్చినట్టు ఆనతి. వృషభ నక్షత్రం, వృషభ రాశి అయ్యా అది తిరగలేదయ్యా వృషభాన్ని ఎద్దు ఎలాగైతే దూసుకుపోతుందో నువ్వు దూసుకుపో, కష్టం అనేది ఉండదు, సుఖం అనేది ఉండదు, ఏది ఉన్నా సరే అది కుమ్మిసుకుంటూ పోతుంది. అది అలవాటు అయిపోయింది, ఎద్దుకు అలవాటు అయిపోయింది, ఆ దెబ్బలకి అలవాటు అయిపోయింది, అది అలా తిరగడం కూడా అలవాటు అయిపోయింది. అది ఊరి మీద గంగిరెద్దులు వదిలేస్తే ఎలాగైతే తిరిగి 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 మళ్ళీ ఇది అవుతుందో దానికి భయం అన్నది లేదు. దాన్ని చూసి మనం భయపడాలి, దాన్ని చూసి మనం భయపడాలి. అలాగా వృషభ రాశికి ఉన్నటువంటి పవరు ఎక్కువ ఇచ్చారు, పవర్స్ ఎక్కువ ఇచ్చారు. శుక్రుడు ఆధీనంలో ఉన్నటువంటి గ్రహం శుక్రుడు. అంచేత వృషభ రాశి వారికి ఎదురు లేదు, తిరుగులేదు. అయితే ఈ ఆషాఢ జ్యేష్ఠ మాసాలు, జ్యేష్ఠ ఆషాఢ మాసాలు ఎలాగున్నాయి అంటే వృషభ రాశి వారికి వెయ్యి మంది శుక్రుడు ఉన్నాడు, జన్మలో కూడా శుక్రుడు వచ్చేస్తాడు, వచ్చినంత వరకు కూడా పర్వాలేదు. అయితే ఇక్కడ వృషభ రాశికి ధనమంతు గురుడు, ఇది మనకు చాలా ఇంపార్టెంట్ అండి. వృషభ రాశి జన్మలో బుధుడు రవి బుధాదిత్య యోగి నెలలో ఉంది. ఈ నెల పోతే రవి మారిపోతాడు కదా, గురుడు ఇంట్లోకి వెళ్ళిపోతున్నాడు, అంటే గురుడు దగ్గరికి వెళ్ళిపోతున్నాడు, ధనాధిపతి ఇంట్లోకి వెళ్ళిపోతున్నాడు. ధనాధిపతి ఇల్లు అది బుధుడు, ధనాధిపతి ఇప్పుడు జన్మలో ఉన్నాడు కాబట్టి ఆ ధైర్యం చాలా బాగుంది వృషభ రాశి వారి. కొంత అంటే మనం ఇక్కడ ఎందుకు చెప్పుకొని దూసుకుని వెళ్ళిపోతున్నాం అని చెప్తున్నామంటే వృషభ రాశి వారు వాళ్ళ కష్టం అనేది తెలిసిన భరించే శక్తి భగవంతుడు ఇచ్చాడు.
కష్టాన్ని ఎదుర్కొనే శక్తి. ఎన్నో కష్టాలు వస్తున్నాయి, దాన్ని అన్నింటినీ కూడా కుమ్మేస్తున్నారు అన్నమాట. ఎలా కుమ్మేస్తుందో అలా కుమ్మేసుకుంటూ పోతున్నారు. అందుచేత అంటాను, ధైర్యే సాహసే లక్ష్మి అంటాం. ధైర్యంతో ఉన్నటువంటి వాళ్ళకి సాహసం ఏదైతే ధైర్యంతో సాహసం చేస్తారో లక్ష్మికి కరువు ఉండదు. వీళ్ళ ధైర్యం, మనోధైర్యం ఎక్కువ. భీతి కలవరం అన్నది తెలియదు కానీ ఈ మధ్యన అటువంటి ఇబ్బందులు పడుతున్నారు. జాగ్రత్త, భయం నాస్తి, చాలా జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా ఆలోచన ఉండదు, ముందు చూపే తప్ప వెనక చూపు ఉండదు. ఆలోచన ఎవరితోనైనా ఆలోచిద్దాం అన్నటువంటి ఇది ఉండదు. స్వయంకృత అపరాధం, వాళ్ళకి వాళ్ళుగా ఏదుంటే అది అవని అని వాళ్ళు చేసుకుంటూ పోతారు. నేను అంటాను, ఏదైనా కార్యక్రమం చేస్తున్నప్పుడు కార్యం నిర్విఘ్నం కాకుండా ఉండడం కోసం సలహా సంప్రదింపులు పాటించండి. మీరు మగవాళ్ళైతే మీ ఆవిడతో, మీ తల్లిదండ్రులతోని వాళ్ళతో సలహా సంప్రదింపు, మీరు ఆడవాళ్ళైతే మీ భర్తతోని మీ బిడ్డలతోని సలహా సంప్రదింపులు చేయండి. ఇండివిజువల్గా నిర్ణయాలు తీసుకోవద్దు. సొంత నిర్ణయాల వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. స్వయంకృత అపరాధంతో జరిగినటువంటి తప్పులు ఏ ఉన్నా సరే అవి జీవితాంతం వెంటాడుతూనే ఉంటాయి. అంతస్మా జాగ్రత్త. ఇది అటువంటిది ఈ గోచారము. ఈ గోచార ఫలం కొద్దిగా ఇబ్బందిగా ఉంది కాబట్టి అవివాహితులకి వివాహ శుభ పరిణామాలు ఉన్నాయి, లేవనడానికి వీలు లేదు. ప్రేమికుల వ్యవహారంలో కొద్దిగా తగులు, తాటంకాలు, వాళ్ళ పెద్దల అంగీకారం లేకపోవడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఆ అంగీకారం పొందడం కోసం ఒక సమయం వేచి ఉండాలి. శ్రావణ భాద్రపద మాసాల్లోని ఏమైనా సరే డిసైడ్ అయ్యే అవకాశాలు లేకపోలేదు, ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ వృషభ రాశి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు చాలా జాగ్రత్తలు అవసరము. శివారాధన చేయండి, మంచి ఫలితాలు ఆశిద్దాం. మళ్ళీ మరో చోట ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.